Hi hello welcome to our channel. ఈరోజు మన వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. ఇది వచ్చేసి మనకి అంట్లు తోమి బట్టలు ఉతికే మెషిన్ అండి. ఇది 700+ మెంబర్స్ బాట్ చేశారు ఒక్క నెలలోనే. ఇది మనకి amazonలో 375 రూపీస్కి అవైలబుల్గా ఉందండి. ఈ వీడియో అయితే లాస్ట్ టైం నేను పెట్టినప్పుడు చాలా అంటే చాలా ట్రెండ్ అయింది దీని గురించి పెట్టినప్పుడు. సో అన్బాక్సింగ్ చేసి అసలు ఇది ఎలా యూజ్ అవుతుందో మన ఈ ఆడియన్స్కి అయితే తెలియాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఒక్కసారి మీరు కూడా చెక్ చేయండి. ఇదైతే నాకు 375 రూపీస్ పడిందండి. ఇది మనకి అంట్లు తోమి బట్టలు కూడా ఉతుకుతుందంట. సో ఒక్కసారి మనం చెక్ చేద్దాం అసలు ఇది నిజంగా ఇంత చేస్తుందా లేదా అని. ఎందుకంటే మనకి 375 రూపీస్కే ఒకవేళ ఇది కనుక బాగా వర్క్ చేసింది అనుకోండి, మనకి ఇప్పటి నుంచి పని మనుషులు అనేది అవసరం లేకుండా చేసుకోవచ్చు అండి. అండ్ ఇది చాలా చిన్నగా ఉంది, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, ప్యాకెట్ ఇంత చిన్నగా ఉంది కాబట్టి మనం దీన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళి యూస్ చేసుకోవచ్చు. ఇది నేను amazonలో ఆర్డర్ చేశానండి. 375 రూపీస్ పడింది. మనం ఎక్కడికైనా తీసుకెళ్ళి యూస్ చేసుకోవచ్చు. మనకి ట్రావెల్ ఫ్రెండ్లీ అండి. ఇది మనం బ్యాగ్లో ఎక్కడికైనా తీసుకువెళ్ళి మనం బట్టలు కానీ అంట్లు కానీ తోముకోవచ్చు అంట. సో ఒక్కసారి దీన్ని అన్బాక్సింగ్ చేసి చూద్దాం. మనం ఇలా అన్బాక్సింగ్ చేస్తే మనకైతే బాక్స్ ఇలా వచ్చిందండి. నాకైతే ఇది 1 వీక్లో amazonలో డెలివరీ వచ్చింది. మన అడ్రస్ని బట్టి డెలివరీ డేట్ అనేది ఉంటుంది. ఇది టర్బైన్ వాష్ అనేది ఇలా బాక్స్ అయితే వచ్చిందండి. Open a new life with smart laundry అని ఉంది. ఇది ఏఐ టెక్నాలజీతో పనిచేస్తుందంట. అండ్ ఇది వచ్చేసి మనకి ఫార్వర్డ్లో ఒక 30 సెకండ్స్, రివర్స్ యాక్షన్లో ఒక 30 సెకండ్స్ రౌండ్ రౌండ్గా తిరుగుతూ వాష్ చేస్తుంది. అండ్ ఇలా మనం ఒక అర్ధ గంట కానీ లేకపోతే పావు గంట కానీ మన బట్టలకు ఉన్న మురికిని బట్టి మనం చేసుకోవచ్చు. అండ్ దీని ఇన్పుట్ వోల్టేజ్ వచ్చేసి 5 వాట్స్ అంట. ఇది వచ్చేసి టర్బైన్ వాష్. చూసారు కదా, బాక్స్ అయితే చాలా చిన్నగా ఉంది. ఇది మనం నార్మల్గా ఎక్కడికైనా పిక్నిక్కి వెళ్ళినప్పుడు మనం వాషింగ్ మిషన్స్ పట్టుకెళ్ళలేం కదా, అలాంటప్పుడు అయితే తీసుకెళ్ళి యూజ్ చేసుకోవచ్చు. ఇది 30 సెకండ్స్ ఇలా ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ పోతుంది. ఇది ఏఐ ఇంట్రాక్షన్తో పనిచేస్తుంది, స్ట్రాంగ్ పవర్. అండ్ ఇది లైట్ వెయిట్ అండి. అదే చెప్పాను కదా, మనం ఎక్కడికైనా తీసుకువెళ్ళేలాగా ఉంది. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంది. పిల్లలు కూడా పట్టుకోవచ్చు, వాళ్ళు ఒక టాయ్ లాగా అనుకుంటారు పిల్లలైతే. మా పిల్లలైతే దీన్ని చూసి చాలా ఎగ్జైట్ అయ్యారండి. అండ్ ఇది పనిచేసే అప్పుడు కూడా వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఇది టెస్ట్ చేసే అప్పుడు కూడా చాలా అంటే చాలా నచ్చింది వాళ్ళకు కూడా. ఇది ఒక చిన్న ఆట వస్తువులాగా ఉందండి. ఇలా అన్బాక్సింగ్ చేశాక మనకి ఇందులో అయితే ఒక పేపర్ లాంటిది ఇలా వచ్చారు, దాని గురించి స్పెసిఫికేషన్స్ చెప్తూ ఇది turbine wash and user manual అని ఇచ్చారండి. ఈ మాన్యువల్లో అయితే మనం ఇలా ఒక బకెట్లో కానీ ఒక బిందెలో కానీ ఎందులో అయినా మనం మన క్లాత్స్ని బట్టి మనం పెట్టుకోవచ్చు అండి. అండ్ ఇది వచ్చేసి మనకి 30 సెకండ్స్ ఫ్రంట్లో 30 సెకండ్స్ బ్యాక్లో తిరుగుతూ ఒక 30 మినిట్స్ వరకు మనం వాష్ చేసుకోవచ్చు. ఇందులో అండర్వేర్ కానీ, డిష్ క్లాత్స్ కానీ, టవల్స్ కానీ, గార్మెంట్స్ కానీ, సాక్స్ కానీ ఇలాంటివి అయితే చాలా తొందరగా ఫాస్ట్గా పోతాయండి. అండ్ ఇది మనకి వచ్చేసి లోడ్ చేసే అప్పుడు మనం కప్కి తగిలేటట్టు బకెట్ పెట్టకూడదు, ఎందుకంటే సౌండ్ అనేది వస్తుంది కాబట్టి కొంచెం డిస్టెన్స్లో పెట్టాలి. అండ్ ఇది మనం తిరిగే అప్పుడు కూడా బ్లేడ్స్ కానీ లేకపోతే అందులో ఫింగర్స్ పెట్టడం కానీ చేయకూడదండి. షాక్ అయితే ఏం రాదు, కానీ మనం దానికి డైరెక్ట్గా పిల్లలు కానీ మనం కానీ ఆ మిషన్ తిరిగేటప్పుడు చేయబెడితే మన ఫింగర్స్ అనేవి కట్ అయ్యే ఛాన్సెస్ అంటే కూడా ఛాన్సెస్ కూడా ఉన్నాయని ఇచ్చారు. సో ఒక్కసారి మీరు కానీ ఇది మనం ఆన్ చేసామంటే మ్యాక్సిమం టచ్ చేయకుండా ఉండడమే మంచిది. అండ్ ఇది వచ్చేసి ఇంకో లాంగ్వేజ్లో ఇచ్చారండి. నాకైతే ఇది చాలా చాలా నచ్చింది. నేను 4+ రేటింగ్ ఇస్తానండి. మనకి ఇలాంటిది ఒక స్టిక్ చేసుకున్నది అయితే వచ్చింది. ఇలా స్టిక్ చేసుకొని నేను ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇలా స్టిక్ చేసుకొని ఎందులో మనం పెట్టి వాష్ చేయాలనుకున్నా అందులో పెట్టుకోవాలండి. నేనైతే మీకు చూపించడానికి లోతుగా ఉన్న గిన్నెనైతే తీసుకున్నానండి. మీరు కావాలంటే బకెట్ తీసుకోవచ్చు, లేకపోతే టబ్బు తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. కానీ బయట అయితే వీడియో చేయడానికి నాకు లైటింగ్ సరిగ్గా రావట్లేదని నేను లోపల చేయడానికి నేను ఈ చిన్న గిన్నెనే తీసుకున్నాను. నేను అసలు నార్మల్గా మీకు ఎలా వర్క్ చేస్తుంది అనే దానికి చూపించడానికి తీసుకున్నాను. మనకి ఇలా సాకెట్కి మనం అడాప్టర్కి మనం కనెక్ట్ చేసుకోవాలండి. మనకి చార్జర్ ప్లగ్ లాగా వస్తుంది. దాన్ని మనం 5 వోల్ట్స్ కెపాసిటీ ఉన్న అడాప్టర్కి పెట్టుకొని ఇలా అంటించి ఇందులో పెట్టుకొని ఇందులో వాటర్ అయితే నేను పోసుకున్నానండి. నార్మల్గా డిటర్జెంట్ వాటర్ పోసుకున్నాను, డిటర్జెంట్ లిక్విడ్ పోసుకున్నాను. దాని తర్వాత సాక్స్ అనేది వేసాను. చూసాను కదా మీరు ఎంత చెత్తగా ఉన్న సాక్స్ని వేసానో, అది చాలా దుమ్ము పట్టింది. నేను ఇలా స్విచ్ ఆన్ చేయగానే ఈ మిషన్ అయితే ఇలా తిరుగుతూ పనిచేస్తుందండి. చూడండి ఎంత బాగా తిరుగుతుందో, చాలా బాగా వాష్ చేస్తుంది. కాకపోతే కొంచెం వాటర్ అయితే బయట అయితే పడుతున్నాయి. ఎందుకంటే నేను చూసిన లోతు గిన్నె పెట్టాను కాబట్టి, చిన్నగా లోతుంది కాబట్టి ఎక్కువ లేదు కాబట్టి ఇందులో అయితే వాటర్ బయట పడుతుంది. అదే మనం టబ్ కానీ బకెట్ కానీ పెట్టామనుకోండి ఈజీగా మీకు వాటర్ కూడా బయటికి రాకుండా ఇది పనిచేస్తుందండి. ఇలా మనం 30 seconds forward, 30 seconds backward and ఇలా ఒక 30 మినిట్స్ వరకు మనం వాష్ చేసుకుంటే మన క్లాత్ అనేది చాలా నీట్గా క్లీన్ అయితే ఇచ్చారు. నేను ఈ 30 మినిట్స్ వీడియో అయితే మీకు చూపిస్తే చిరాకు లేస్తుంది మీకు కాబట్టి నేను నార్మల్గా అసలు ఎలా పనిచేస్తుందా అని చూపిస్తున్నానండి. నేను ఇలా గిన్నెలో పెట్టా కాబట్టి మీరు కూడా గిన్నెలో పెట్టాలని లేదు. మీరు ఐడియా కోసం నేను అసలు ఎలా వర్క్ చేస్తుందన్న అన్బాక్సింగ్ వీడియో చేయడం కోసం ఇలా చేస్తున్నాను. మీరు టబ్ కానీ బకెట్స్ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా సైడ్కే స్టిక్ చేయాలి, సెంటర్లో స్టిక్ చేస్తే అంతగా వర్క్ అవ్వదు. సైడ్కే స్టిక్ చేయాలంటే నేను చూపించగా స్టిక్ చేసేది వస్తుంది. దాని ప్రకారం మనం స్టిక్ చేసుకున్నామంటే చూడండి ఎంత బాగా వాష్ చేస్తుందో, చాలా పర్ఫెక్ట్గా వాష్ చేస్తుంది. చూడండి ఎంత సర్క్యులర్ మోషన్లో తిరుగుతుంది, మళ్ళీ బ్యాక్వర్డ్ తిరుగుతుంది, ఫ్రంట్ వర్డ్ తిరుగుతుంది. ఇలా మనం 30 మినిట్స్ వాష్ చేయొచ్చు అంట. నేనైతే ఓన్లీ 10 నిమిషాలే వాష్ చేశానండి, ఎక్కువసేపు ఏం వాష్ చేయలేదు. కానీ బట్టలు అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చాయి. అసలు నేను ఇది ఎలా పనిచేస్తుందా ఇలా ఉంది అనుకున్నాను, కానీ చాలా నీట్గా పనిచేస్తుందండి. చాలా మంచిగా ఉతుకుతుంది ఇది కూడా. మనం నార్మల్గా పెద్ద పెద్ద అయితే ఉతకలేం, కానీ దీంతో ఇలా చిన్న చిన్న నాప్కిన్స్ కానీ సాక్సెస్ కానీ పిల్లలవి ఏమైనా టీషర్ట్స్ లాంటి బనీన్స్ లాంటివి, అండర్ గార్మెంట్స్, అండర్వేర్స్ లాంటివి, ప్యాంటీస్ లాంటివి కూడా పర్ఫెక్ట్గా వాష్ చేసుకోవచ్చు. చూడండి నేను సాక్స్ అయితే మీకు చూపించాను కదా, వేసేటప్పుడు ఎంత చెత్తగా ఉందో, కానీ ఇక్కడ చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. చాలా పర్ఫెక్ట్గా ఒక 90% మురికి అయితే పోయిందండి. మీకు కావాలంటే స్టార్టింగ్ చెక్ చేయండి. ఇది చాలా దుమ్ము పట్టిన సాక్స్, చాలా రోజుల నుంచి అలానే ఉంది, అలాంటిది వేసాను, అయినా నీట్గా చేసిందండి. 90% అయితే క్లీన్ అయింది. చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తుందండి. పెద్ద పెద్ద అయితే వర్క్ చేస్తామని నేను చెప్పను, కానీ చిన్న చిన్న వాటికైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఏదైనా చిన్నవి వాష్ చేయాలంటే బాగా యూజ్ అవుతుంది. అండ్ చూడండి నేను అంట్లు కూడా వేస్తున్నాను ఇందులో. కప్స్ అండ్ టీ గ్లాస్ మా పిల్లలు యూజ్ చేసినామంటే అవి వేస్తున్నాను.
చాలా బాగా వర్క్ చేస్తుందండి. ఇలా వేసి ఇలా స్టిక్ చేశాను. నేనైతే ఈ బౌల్లోనే చేస్తున్నానండి మీకు ఐడియా కోసం చూపించడానికి. మీరు కావాలంటే ఎందులో అయినా చేసుకోవచ్చు. నేను ఇందులోనే చేశాను కాబట్టి మీరు ఇందులో చేయాలని లేదు. నేను ఐడియా కోసం మీకు చూపించడానికి చేస్తున్నాను. బయట లైటింగ్ లేదు కాబట్టి నేను పెద్ద పెద్ద టబ్స్లో చేయకుండా ఇలా మీకు ఒక ఐడియా ఉండేలాగా చిన్న దాంట్లో చేసి ఇంట్లోనే చేసి చూపిస్తున్నాను. మనం ఇది ఎక్కడైనా వాష్ చేసుకోవచ్చు అండి. చూడండి, నేనైతే ఇలా బెడ్ మీద పెట్టి వాష్ చేసుకున్నాను. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా మనం ఆన్ చేసి మనం స్నానం చేసి వచ్చి మనం పనులు చేసుకున్నప్పుడు అదే మనకి కరెక్ట్గా వాష్ చేసి పెడుతుంది. చూడండి, మన అంట్లు కూడా ఎలా కడుగుతుందో చూద్దాం. వాటర్ అయితే బయటకు వస్తాయండి, ఎందుకంటే నేను చిన్నది పెట్టాను కాబట్టి వాటర్ అయితే బయటకు వస్తున్నాయి. మీరు ఒకవేళ పెద్దది యూస్ చేశారనుకోండి ఆ వాటర్ కూడా బయటికి రావు. చూడండి ఎంత ఫాస్ట్గా సర్క్యులర్ మోషన్లో తిప్పుతుందో, చాలా బాగా క్లీన్ అవుతున్నాయి అంట్లు కూడా. నేను చెప్పడం కాదండి, ఒక్కసారి మీరే రియల్గా కూడా చూడండి. అండ్ నేనైతే ఇది మీకోసం ఓన్లీ అన్బాక్సింగ్ వీడియో చేయడానికే తెప్పించానండి. అండ్ నాకు కూడా బాగా యూజ్ అవుతుంది అనిపించి నేను ఉంచుకున్నాను. అండ్ మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ని మీకోసమే చేస్తున్నాను కాబట్టి ఈ వీడియో అంతా ప్లీజ్ అండి, మీకు కానీ నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో పెద్ద పెద్ద వాళ్ళని సపోర్ట్ చేస్తుంటారు కదా, సో మనల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగా పనిచేసిందో. ఈ కప్పు పగిలిపోయింది అనుకోకండి, నేనైతే నార్మల్గా పగిలిందే వేసాను మా ఇంట్లో ఉంటే. చాలా బాగా క్లీన్ చేసింది కదా. అండ్ వచ్చేసి నేను ఇలా టబ్లో, పెద్ద టబ్లో కొన్ని వాటర్ పెట్టి ఇలా మధ్యలో పెట్టి చూసానండి. మన సైడ్కి పెడితే వర్క్ అవుతుంది కదా, మధ్యలో పెడితే వర్క్ అవుతుందా లేదా అని. ఇలా మధ్యలో పెడితే అయితే అస్సలు వర్క్ అవ్వట్లేదండి. అంటే తిరుగుతుంది కానీ మన క్లాత్స్ని అయితే వాష్ చేయట్లేదు. ఎప్పుడైనా సైడ్ పెట్టడానికి ప్రిఫర్ చేయండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ప్లీజ్ అండి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే 4+ రేటింగ్ ఇస్తానండి దీనికి. కాకపోతే మనం చిన్న చిన్నవి వాడడానికి యూజ్ అవుతుందండి. చిన్న చిన్న సాసెస్ కానీ, కప్స్ కానీ, చిన్న చిన్న ప్లేట్స్ కానీ వాష్ చేస్తుంది. అలానే మనకి సాక్స్ కానీ, చిన్న చిన్న పిల్లల బట్టలు కానీ వాష్ చేస్తుంది. కానీ పెద్ద పెద్ద యూజ్ చేయడానికి అయితే పనికిరాదండి. సో ఒక్కసారి ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంతోమందిని సపోర్ట్ చేసి ఉంటారు కదా, అలానే మనల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ చేస్తేనే ఇంకా మంచి మంచి వీడియోస్, ఇంకా అన్బాక్సింగ్ వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకురాగలుగుతాం కదా. So please subscribe to our channel. ఈ మిషన్కి అయితే నేను 4+ రేటింగ్ ఇస్తున్నాను. మీరు ఎంత ఇస్తారో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బట్ ప్లీజ్ అండి, మన ఛానల్ ఇంప్రూవ్ అవ్వడానికి మీరు మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to our channel. చూడండి అవుట్పుట్ చిన్న మిషనే కానీ బాగా పనిచేస్తుంది. చిన్న చిన్న వాటికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలు కూడా యూజ్ చేయొచ్చు దీన్ని, అంత బాగుందండి. ఇలా అడాప్టర్తో మనం కనెక్ట్ చేసుకోవాలి. ఇలా వైర్ వస్తుంది మనకి, మరి ఇదే అడాప్టర్కి కనెక్ట్ చేసుకొని ప్లగ్లో పెట్టేసేయడమే. సో ఇదైతే యూజ్ చేయడం చాలా ఈజీ అండ్ ప్రోడక్ట్ కూడా బాగానే ఉంది. 4+ రేటింగ్ ఇవ్వచ్చు. సో ప్లీజ్ అండి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.